ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ లీగల్ సెల్ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు జిల్లా కోర్టు వద్ద కార్యక్రమాన్ని ప్రారంభించి అనంతరం మాట్లాడారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 175 నియోజకవర్గాల్లో 12న ర్యాలీలు చేపట్టి కలెక్టర్లు, ఎంఆర్ఓలకు వినతి పత్రాన్ని సమర్పిస్తామన్నారు. వ్యాపార ప్రక్రియలో వైద్య రంగాన్ని విస్తరిస్తున్నామని విమర్శించారు. అదేవిధంగా చంద్రబాబు ప్రభుత్వం దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తుందని రాంబాబు ధ్వజమెత్తారు. టీటీడీ భోజనం అనేది ఆనవాయితీగా వస్తుందని, ఆ భోజనం అద్భుతంగా ఉందన్న మాత్రాన చంద్రబాబు బిఆర్ నాయుడిని పొగిడినట్లు కాదని స్పష్టం చేశారు. లోకేష్ నిద్రపోతున్నా జగన్ కలలోకి వస్తున్నాడని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఎప్పటికప్పుడు జగన్ కి ఆదరణ పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, లీగల్ సెల్ నాయకులు పోలూరు వెంకటరెడ్డి, సిడి భగవాన్, కొమ్మారెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమ రూపాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కోటి సంతకాలను, అంటే మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే అట్టిపెట్టాలి, ప్రైవేటు రంగానికి బదిలీ చేయకూడదు, ప్రైవేటు రంగానికి అమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతో 1 కోటి సంతకాలను సమీకరించి గవర్నర్కు సబ్మిట్ చేయాలనేది ఉద్యమంలో ఒక భాగం. అదేవిధంగా రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోనూ సోషల్ మీడియాలో నేను అనని మాటలు కూడా పెట్టేస్తున్నారు. ఆ ఏబిఎన్ రాధాకృష్ణ, ఆ బిఆర్ నాయుడు. నేను నిన్న తిరుపతి వెళ్ళాను. తిరుపతిలో బంధుమిత్రులతో, ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ ఉచిత భోజనశాలకు వెళ్ళి భోంచేశాను. భోజనం చాలా బాగుంది అని ప్రశంసించాను. నీట్గా జరుగుతుందని నేను చెప్పాను. అది కొత్తగా జరుగుతుంది కాదు. 1985లో ప్రారంభించబడినటువంటి ఉచిత అన్నదాన ప్రసాదం అప్పటి నుంచి ఇప్పుడు వరకు సాగుతూ ఉంది. 27,000 కోట్ల రూపాయలు దానికి నీబోటి వాళ్ళు ధర్మాత్ములు ఇచ్చారు. ఆ డబ్బులన్నీ ఉన్నాయి, నీట్గా చేస్తున్నారు. ఎప్పుడు చేస్తున్నారు? బిఆర్ నాయుడు వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, 85 నుంచి చేస్తున్నారు. ఇవాళ.
చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు అని చెప్పి గతంలో అంటే 2019 నుంచి ఆయన సీఎం అయిపోయిన దాకా, అంటే 2019 నుంచి 24 వరకు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ప్రజలకి మంచి చేయాలి, వాళ్ళకి అందుబాటులో విద్య వైద్యం అనేవి రెండూ ఉండాలి అనే ఆలోచన విధానంతో తీసుకొని వచ్చిన ఈ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కోసం వాళ్ళ జేబులు నించుకోవడానికి, వాళ్ళ అభివృద్ధి చెందడానికి, వాళ్ళు అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి మరి పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ చేస్తున్న ఈ మెడికల్ కాలేజీని ఆపటానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమం 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క వ్యాపారస్తులే కాదు, లేకపోతే ఈరోజు అడ్వకేట్స్ అందరూ గుంటూరు జిల్లా మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి కోర్టు దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళు సంతకం పెట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన ఆలోచన విధానానికి మేము అండగా ఉంటాము, ఎందుకంటే ప్రజలకి మంచి చేయడానికి ఆయన వచ్చారు, ఖచ్చితంగా మేము తోడుగా ఉంటామని చెప్పి వాళ్ళ సంతకం ద్వారా వాళ్ళు చూయిస్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే ఈ సంతకాల సేకరణ అనేది ప్రతి నియోజకవర్గంలో 50% వరకు, అంటే తూర్పు నియోజకవర్గంలో అయితే దాదాపుగా 30,000 సంతకాలు సేకరించి మా దగ్గర రావడం జరిగింది. ఇంకా మిగతావి కూడా కంప్లీట్ చేస్తాము. అలాగే ఈ 12వ తారీఖున మరి జగన్మోహన్ రెడ్డి గారు సూచనల విధానంగా ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్క ఈ రాష్ట్రాన్ని జరుగుతున్న అరాచకాల్ని ఈ దేశానికి తెలియాలనే ఉద్దేశంతో మరి ర్యాలీ నిర్వహించమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్క చోట కూడా మరి ఆ ర్యాలీని నిర్వహిస్తాము. అలాగే మెమరాండా కూడా ఇస్తాము. దీన్ని మాత్రం విజయవంతం చేస్తాము. దీన్ని ఆపటానికి మా సాయశక్తుల మేము ప్రజల మద్దతు.